రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల నియోజకవర్గంలో సోమవారం కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి BANDI SANJAY కుమార్ పర్యటించారు. సిరిసిల్ల పట్టణంతో పాటు వీర్నపల్లి, ముస్తాబాద్, తంగళపల్లి మండలాల్లో ఎంపీ నిధులతో చేపట్టే అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు. సిరిసిల్ల మున్నూరు కాపు సంఘం ప్రహారీ నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికలు అయిపోయాయని ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం బంద్ చేద్దామన్నారు. ఆరోపణలు పక్కన పెట్టి అభివృద్ధిపైనే ఫోకస్ చేద్దామన్నారు. కేంద్ర రాష్ట్రాల సమన్వయంతోనే గ్రామంలో అభివృద్ధి సాధ్యమవుతుందని, పట్టణాలు అభివృద్ధి చెందుతూనే రాష్ట్రం, దేశం అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. రెండోసారి ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలిపించిన సిరిసిల్ల ప్రజలకు రుణపడి ఉన్నానని, రెండోసారి గెలవడం వల్లే మోదీ కేబినెట్లో చోటు దక్కిందన్నారు. కేంద్ర రాష్ట్రాల సమన్వయంతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని, కేంద్ర పక్షాన సంపూర్ణ సహకారం అందించే బాధ్యతలు నేను తీసుకుంటానన్నారు.
ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధ తన్నో ధరణి ప్రచోదయాత్.
అన్న నాకు చేది అన్న ఒక్కసారి అన్న నువ్వు చేది అన్న.
ఇలా మీరు ఇంత పెద్ద మెజార్టీతో నన్ను కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ ఎంపీగా గెలిపించారు. మీరు కష్టపడి గెలిపించిన తర్వాత రెండవసారి కష్టపడి అత్యధిక మెజార్టీతో గెలిపించిన తర్వాత, ఎందుకంటే పోయినసారి నేను 89,000 ఓట్లతో గెలిచాను. బీజేపీ కాంగ్రెస్ పార్టీలో హైయెస్ట్ మెజార్టీ పోయినసారి నాదే. ఈసారి 2,20,000 ఓట్లతోని మీరు గెలిపించినంటే చాలా సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించినటువంటి ప్రజల యొక్క భాగస్వామ్యం ఎక్కువ. మరి ఇంత మెజార్టీ మీరు గెలిపించింది కాబట్టి నరేంద్ర మోడీ గారు వాళ్ళు నన్ను గుర్తించి ఇలా నన్ను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి గారి బాధ్యత అప్పచెప్పడం జరిగింది. సరే, ఏంటంటే ఇప్పుడు అన్ని విషయాలు మాట్లాడారు, గతం లెక్క మాట్లాడారు, గతం లెక్క ఊరికి పోరారు. కాబట్టి తప్పకుండా ఏది ఏమైనా కూడా ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం అభివృద్ధి కోసం తప్పకుండా నా సపోర్ట్ కృషి చేస్తా.
ఇవాళ ప్రజలు సంతోషపడే విధంగా, ప్రజలు హర్షించే విధంగా ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇవాళ అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలను తీసుకున్న విషయం తెలుసు. విద్యా విషయంలో కానీ, వైద్య విషయంలో కానీ, రవాణా విషయంలో కానీ, రైల్వే విషయంలో కానీ, సంక్షేమ పథకాల అమలు విషయంలో కానీ, పేద ప్రజల ఆదుకునే విషయంలో కానీ, నేషనల్ హైవేస్ కానీ, ఇలా అన్ని రంగాల్లో ఒక ప్రణాళికాబద్ధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ ఈ దేశాన్ని అభివృద్ధి అని చెప్పి ఆలోచన ఉంది. కాబట్టి దేశం అభివృద్ధి చెందాలంటే రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి, రాష్ట్రాలు అభివృద్ధి చెందాలంటే మన నియోజకవర్గాలు, మండలాలు, గ్రామీణ ప్రాంత పార్టీతో సహాయం తీసుకోవాలి తప్పనిసరి అనమాట. నేను ఎంపీ ఉన్నా కాబట్టి భారతీయ జనతా పార్టీ సంబంధించిన చాలా మంది ఈ కులానికి సంబంధించిన నాయకులు ఉన్నారు కాబట్టి నా ద్వారా సహాయం చేసుకునే అవకాశం కేంద్రం ఇబ్బంది లేదు. కాబట్టి ఆ నిధులను మనం అందరికీ ఉపయోగపడే విధంగా చేసుకునే ప్రయత్నం చేయాలి. కానీ చాలా సందర్భంలో చాలా కుల సంఘం నాయకులు వచ్చేది, వచ్చి మేము ఆఫీస్ పెట్టుకుంటామంటే ఎక్కడ బయట లేదు. కార్యాలయాలు పెట్టుకుంటే దాంతోనే పేదలకు తక్కువ లాభం ఉండదు. ఓన్లీ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ వాళ్ళకు మాత్రమే కార్యాలయం. మరి దాంతో ఫాయిదా ఉంది కాబట్టి ఇటువంటి మినీ ఫంక్షన్ హాల్స్ కానీ, ఫంక్షన్ హాల్స్ కానీ, ఇక్కడ ఫంక్షన్ హాల్స్ ఉండే చుట్టూ ఆ స్థలాన్ని కాపాడుకునే కాంపౌండ్ వాల్స్ కానీ, బోర్వెల్స్ కానీ, లైట్ కానీ, ఇటువంటి అవసరాలు మాత్రమే నేను ఎంపీలు చూస్తున్నాను. ఎందుకంటే ఆ నిధులు అందరూ ఉపయోగపడాలి. మోడీ గారు ఆలోచన ఒకటే, మీరు వచ్చిన వెంటనే ఓట్ల కోసం ఇష్టానుసారంగా నిధులు ఖర్చు పెట్టే ప్రయత్నం చేయకండి. మీ నిధులన్నీ కూడా 10 మందికి ఉపయోగపడే విధంగా ఉన్నప్పుడే ఆ నిధులను ఉపయోగించుకోవాలని చెప్పి వారి యొక్క ఆదేశం మేరకు ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో చాలా ప్రాంతాల్లో మనం అనేక కుల సంఘాలకు, మనం కమ్యూనిటీలకు నిధులు ఇవ్వడం జరిగింది. చాలా సందర్భంలో శంకుస్థాపన చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మున్నూరు కాపు సంఘం భవనానికి సంబంధించి మనం శంకుస్థాపన చేయడం జరిగింది. చాలా సంతోషం. రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో అన్ని కుల సంఘాలు కూడా ఎంపీ నిధులు ఇచ్చే ప్రయత్నం చేస్తారు. అన్ని కులాలను సమాన దృక్పథం చూస్తూ వారిని ఆదుకునే ప్రయత్నం చేస్తారు.